ఈరోజు మన ఇంట్లో మీ ఇంటికి రావటానికి ప్యాకింగ్ జరుగుతుందండి. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ అరిసెలు, పచ్చళ్ళు, అలాగే సున్నుండలు, నువ్వులుండలు ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయ్యాయి.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఇదిగోండి, మన ఇంట్లో సంక్రాంతి పండుగ సందర్భంగా ప్యాకింగ్ అయితే వెళ్తూ ఉంది. ఫ్రెష్గా అరిసెలు చేసాము, నువ్వులుండలు చేసాము, సున్నుండలు చేసాము. ఇదిగోండి, మీకు డౌట్లు వస్తూ ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తారా అని. ఇదిగోండి, ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఈ మిగిలి ఉంటాయి అన్నమాట. ఈ మా ఇంట్లో మేము తింటాం. ఇవి సున్నుండలు. ఇదిగోండి, ఇవి వచ్చేసి కొబ్బరి ఉండలు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేస్తాం అన్నమాట, చేసి పంపిస్తాము. చూసారు కదా, ఇవన్నీ ప్యాకింగ్లు చేసేసాము ఆల్రెడీ. ఇదిగోండి కారపూస, బియ్య పిండి కారపూస. ఇది వచ్చేసి మంచిగా వెన్నపూస వేసి కరకరలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా యుఎస్ పార్సిల్ అనమాట. ఇది వచ్చేసి 2 కేజీలు పెట్టుకున్నారు. మన పుట్టింటి రుచుల్లో స్పెషల్గా ఉంటుంది అనమాట. కారపూస కూడా చాలా బాగుంటుంది. ఇప్పటికే చాలా ప్యాకింగ్స్ అయితే చేసేసాము, వెళ్ళిపోయినాయి. ప్యాకింగ్ చేసేటప్పుడు అసలు కుదరట్లేదు, ఆ పనులతో అయితే సరిపోతుంది. ఇదిగోండి స్పెషల్గా సంబార్ కారం చూసారా ఎంత బాగుందో, గుమగుమలాడిపోతుంది. చలిమిడి కూడా అంతేనండి, అసలు ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేస్తాం. ఇదిగోండి బెల్లం చలిమిడి. ఇంక ఈ రోజు అయితే పంచదార చలిమిడి ఉంటే కరెక్ట్గా పొద్దున్నే చేసాం అనమాట. ఎంతసేపటికి కూడా ఫ్రెష్గా ఉండేలాగే చూస్తాం ఐటమ్స్ అన్నీ కూడా. ఎవరైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మన పుట్టింటి రుచుల్లో ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. మీకు సకాలంలో చేర్చడానికి మా వంతు కృషి మేము చేస్తాం. మంచిగా నీట్గా చేసేసి మీ వరకు హ్యాపీగా సంక్రాంతి పండుగని ఎంజాయ్ చేసేయండి. ఇదిగోండి, మీ ఇంటికి అయితే వచ్చేయబోతున్నాయి 2-3 రోజుల్లో. యుఎస్ వాళ్ళకైతే ఒక వారం పడుతుంది అనుకుంటలే, కానీ మన దగ్గర ఇండియాలో అయితే మాత్రం వేరే స్టేట్స్ అయితే ఒక 2-3 రోజులు, మన హైదరాబాదు, ఇక్కడ విజయవాడ, గుంటూరు ఇవన్నీ రెండో రోజే వెళ్ళిపోతున్నాయి. చక్కగా మీరు, నేను ఈ వీడియో పెట్టేసరికి బహుశా ఒకళ్ళిద్దరు అందుకొని కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఎలా ఉన్నాయనేది మాత్రం మర్చిపోమాకండి రివ్యూ ఇవ్వటం. మీ ఇంట్లో ఎవరికి నచ్చాయి బాగా, ఏ ఐటమ్ నచ్చింది అన్నది కూడా తప్పకుండా మీ రివ్యూ అయితే ఇవ్వండి, సరేనా? ఇదిగోండి చూసారు కదా, చక్కగా నువ్వులు ఉండలు అవి ఇలా ప్యాక్ చేసాము. ఇంకా కొంచెం బాక్సులు అవి కూడా డ్యామేజ్ అవుతున్నాయని ముందు ముందు కూడా వీటిని కొంచెం ఇంకా మంచిగా ప్యాక్ చేస్తున్నాము. ఇవాళ బబుల్ ర్యాప్ కూడా తీసుకొచ్చాము. ఈ ట్రిప్ లో బబుల్ ర్యాప్ కూడా జుట్టు పంపిస్తున్నాం. చూద్దాం, ఒక్కళ్ళిద్దరు కొంచెం అక్కడక్కడ బ్రేక్ అవుతున్నాయని బాక్సెస్ పెడుతున్నారు. అది కూడా జరగకూడదు, మీకు మా వల్ల మీకు ఎటువంటి నష్టం జరగకూడదు. మీరు పెట్టిన మనీకి తప్పకుండా మీకు హ్యాపీగా సంతృప్తికరంగా రెసిపీ పరంగా కానీ మీకు వచ్చే కొరియర్ పరంగా కానీ హ్యాపీగా ఫీల్ అవ్వటం కోసం మా వంతు కృషి అయితే మేము చేస్తున్నాం.
మన Savitri Cooks ఛానల్లో మన పుట్టింటి రుచులు అని ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అని మీ అందరికీ కూడా ఒక వీడియో షేర్ చేశాను కదా. ఇంకా ఆ వీడియో చూసిన తర్వాత అయితే మీ అందరి నుంచి కూడా ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో నేనైతే నా జీవితంలో మర్చిపోలేను. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారా అన్నంత సంతోషం వేసింది. దాదాపుగా ఇప్పటి వరకు అయితే 300 ఆర్డర్స్ వరకు అయితే పంపించేశాము. కొరియర్స్ అవి అయితే మాత్రం కొంచెం ఫస్ట్లో అయితే ఇబ్బంది అనిపించింది. కొంచెం మేము అన్నీ కూడా సరిగా టైంకి చేసి ఇచ్చినా కూడా కొన్ని కొన్ని కొరియర్లు అనేవి సరిగా వెళ్ళక అలా కొంచెం ఒక 10 మంది వరకు అయితే ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా సారీ అయితే చెప్తున్నాను. మీరు ఈసారి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు తప్పకుండా మీకు అలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తాము అని చెప్తున్నాను. మరి సంక్రాంతి పండుగ అయితే వచ్చేస్తుంది. అరిసెలు అయితే మాత్రం ప్రతి 2-3 రోజులకు ఒకసారి చేస్తూనే ఉన్నాము. ఎవరైనా కావాలనుకుంటే నేతి అరిసెలు కానీ, నేతి నువ్వుల అరిసెలు కానీ, ఆయిల్ అరిసెలు, ఆయిల్ నువ్వుల అరిసెలు, ఈ 4 రకాల్లో ఏవైనా సరే మీకు అవసరం అనుకుంటే తప్పకుండా పెట్టేసుకోండి. సంక్రాంతి పండగకి మన పుట్టింటి రుచుల నుంచి అమ్మ చేతి కమ్మదనంతో మీ ఇంటి వద్దకే వచ్చేస్తాయి. త్వరపడి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. అరిసెలనే కాదు, బియ్యపిండి కారపూస, అలాగే నువ్వులుండలు, సున్నుండలు, కొబ్బరుండలు, చలిమిడి, ఇవన్నీ కూడా చలిమిడి కూడా చాలామంది పెట్టుకుంటున్నారండి. దేనికదే బెల్లం చలిమిడి పెట్టుకుంటున్నారు, పంచదార చలిమిడి పెట్టుకుంటున్నారు. మంచిగా ముదురుపాకం తీసి పంచదార చలిమిడే కానివ్వండి, బెల్లం చలిమిడే కానివ్వండి, ఎక్కువ రోజులు ఆర్డర్కి ఉంచుకోకుండా ఒక్క 2-3 రోజుల్లో పెట్టుకున్న ఆర్డర్స్ వరకు చేసి అయితే ఇస్తున్నాము. అలాగే స్వీట్స్, స్నాక్సే కాకుండా ఇంకా మన పచ్చళ్ళు కూడా చాలామందికి చాలా బాగా నచ్చాయి. అందులో ఉసిరికాయ పచ్చడి, కాకరకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి, అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, పులిహోర గోంగూర నిల్వ పచ్చడి, ఇలా అన్ని రకాల పచ్చళ్ళు కూడా చాలా బాగా నచ్చారు. చాలా బాగుంటున్నాయని కూడా మీ రివ్యూస్ అయితే ఇస్తూ ఉన్నారు.
పచ్చళ్ళ కారం మంచిగా మిరపకాయలు తెప్పించి మంచిగా ఎలాంటి నాచుకాయ అంటూ తెల్లకాయలు లేకుండా తొడాలు లేకుండా నీట్గా వాటిని తొడాలు తీసి మిరపకాయలు మంచిగా ఎండలో ఎండబెట్టేసి ఆ తర్వాత కారం పట్టిస్తున్నాము. ఫ్రెష్ కారం అన్నమాట. ఎక్కువ రోజులు కారం కూడా అంతే. ఇంకా సంబార్ కారం అయితే ఇప్పటికే ఇప్పుడు ఇది నాలుగోసారి పట్టించాము. దాదాపుగా ఒక 40 కేజీల కారం వరకు వెళ్ళిపోయింది మన దగ్గర నుంచి. ఇదిగోండి కొబ్బరి కారం, అసలు ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి, పచ్చిమిర్చి పచ్చడి.
వీటన్నిటితో పాటు నల్ల కారము పచ్చళ్ళు కూడా ఒకేసారి 20 కేజీలు, 30 కేజీలు అలా పెట్టేయకుండా చక్కగా ఒక 10 కేజీల లోపు వరకు పెట్టేస్తున్నాము. ఇంకా తిరగమాత అయితే మీకు ఈరోజు పంపిస్తున్నాము అనుకుంటే ముందు రోజు తిరగమాత వేసేస్తాము. అది కూడా ఎందుకంటే వేడి లేకుండా ఉండాలి కాబట్టి. పచ్చళ్ళలో వాడేవన్నీ కూడా మంచివి నెంబర్ 1 వే తీసుకుంటున్నాము. మనకు దొరికే వాటిల్లో మంచి శనగ నూనె తీసుకొని పచ్చళ్ళకు వాడుతున్నాను. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా మనకి సంవత్సరం పాటైనా సరే ఈ పచ్చళ్ళు నిలవ ఉంటాయి, నేను పంపించే పచ్చళ్ళు. అలాగే మీరు వాడుకునేటప్పుడు కూడా తడి తగలకుండా వాడుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇంతకుముందు మన అమ్మమ్మలు నాయనమ్మలు సంవత్సరం కాదు 2 సంవత్సరాలు నిలవ ఉండేలాగా ఎలా చేసేవాళ్ళు అలా చేస్తున్నాం.
అలాగే నేతరిసెలు, నేతరిసెల్లోనే నువ్వుల అరిసెలు, అలాగే ఆయిల్ తోటి కూడా నువ్వుల అరిసెలు, మామూలు అరిసెలు రెండు కూడా 4 రకాలుగా చేసాం అనమాట.
పచ్చళ్ళే కానీ స్వీట్సే కానివ్వండి స్నాక్సే కానివ్వండి అన్నీ శుచిగా శుభ్రంగా తయారు చేస్తున్నాము. పచ్చళ్ళు కూడా అందరూ కూడా చాలా బాగున్నాయి అని రివ్యూ అయితే ఇస్తున్నారు. చాలామంది మంచిగా వెల్లుల్లిపాయలు అది చాలా బాగా వేస్తున్నారండి. చాలా బాగున్నాయి సావిత్రి గారు, మీ చేతిలో అమృతం ఉన్నట్టుంది అని కూడా కమెంట్ పెట్టారు. చాలా సంతోషం వేసింది. ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళకి సకాలంలో పంపించాలి అన్న ఉద్దేశంతో మీ అందరికీ అవన్నీ తయారు చేస్తూ నేనైతే ప్రస్తుతం కొంచెం బిజీగా ఉన్నాను. నా బిజీ కొంచెం తగ్గి ఇవన్నీ కూడా ఒక ట్రాక్ మీదకి వచ్చిన తర్వాత ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళు అందరితోటి కూడా నేను అప్పుడప్పుడు మాట్లాడటానికి ప్రయత్నిస్తాను. ఆర్డర్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ ఆర్డర్స్ మంచిగా పెట్టుకోవాలి, మీ అందరికీ నేను మీరు నచ్చే విధంగా నేను చేసి పంపించాలి అని కోరుకుంటున్నాను. ఇదిగోండి ఈరోజు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరి కోసం అయితే ఇంక నేను చేసినవన్నీ కూడా ఇంక ఇక్కడ ప్యాకింగ్లు అయిపోయాయి. ఇంకా బాక్సుల్లో కూడా సర్దేశాము. లాస్ట్లో ఇక్కడ బబుల్ ర్యాప్ చుట్టి చూపిద్దాం మీకు అని చెప్పి చుట్టి చూపిస్తున్నాను అనమాట. ఇంక ఈసారి ఈ డబ్బాలు కూడా బ్రేక్ అవ్వకుండా బబుల్ ర్యాప్ చుట్టేస్తున్నాము. చూద్దాము ఈ బబుల్ ర్యాప్ వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో, ఇంకా ముందు ముందు ఇంకా ఏం చేయొచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని మీకు పంపిస్తే మంచిగా మీరు సేఫ్గా తీసుకుంటారు అన్నది కూడా ఆలోచించి చేస్తూ ఉంటాము. 1 2 చెడితేనే వైద్యుడవుతాడు అంటారు కదా. ఏదైనా సరే మనం ఎప్పుడు కూడా ఏ పనిలో అయినా మనం నేర్చుకుంటూనే ఉండాలి. మనకి కొత్తగా ఏదో ఒకటి తెలుస్తూనే ఉంటుంది, తెలుసుకుంటూనే ఉండాలి. అప్పుడే మనం ముందుకు వెళ్తాము. నా మీద నమ్మకంతో ఆర్డర్స్ పెట్టుకున్నారు. కొరియర్స్ అవి వాటి వల్ల కొంతమంది ఫస్ట్లో అయితే సకాలంలో అందక అయినా కూడా నన్ను ఒక్క మాట అనలేదు, పర్వాలేదులే అండి అన్నారు. మేము కూడా ఎవరికైనా అలా అందని వాళ్ళకి 1 2 అందని వాళ్ళకి మళ్ళీ కూడా చేసి పంపించాము. ఎవ్వరు కూడా నష్టపోకూడదు, మీరు నష్టపోకూడదు, మేము నష్టపోకూడదు. ఎవరైనా నష్టపోయారు అనుకుంటే మళ్ళీ ఈసారి ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు తప్పకుండా వాళ్ళకైతే న్యాయం చేస్తాము. మనం అమెరికాకు కూడా ఒక 15 ఆర్డర్స్ వరకు అయితే పంపించేసాము ఇప్పటికే. ఇంకా అలాగే దుబాయి, అలాగే యూకే ఇవన్నీ కూడా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు పంపించేస్తూనే ఉన్నాము.
ఎవరైనా నేను పంపించిన కొరియర్ వల్ల లేట్ అయ్యి అలా ఇబ్బంది పడిన వాళ్ళకి మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను. ముందు ముందు అలాంటి ఇబ్బందులు పడకుండా అయితే చూసుకుంటాము. మరి ఇంకెందుకు ఆలస్యం, మన సావిత్రి కుక్స్లో మన పుట్టింటి రుచుల్లో అమ్మ చేతి కమ్మదనంతో సంక్రాంతి పండగ స్పెషల్గా అరిసెలు, నేతి అరిసెలు కావాలంటే నేతి అరిసెలు, ఆయిల్ అరిసెలు కావాలంటే ఆయిల్ అరిసెలు, అలాగే స్నాక్స్లో కారపూస, పచ్చళ్ళు, మీకు ఏవైతే మన పుట్టింటి రుచుల్లో అవైలబుల్గా ఉన్నాయో వాటిని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి త్వరపడి ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు కూడా మేము సకాలంలో పంపించేస్తాము. సరేనండి, మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మన ఛానల్ కూడా 1 lakh subscribers అవ్వాలని త్వరలోనే కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి అభిమానం ఇలాగే ఉండి మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంతో కూడా ముందు ముందు మీ అందరికి మరింత చేరువ కావాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. Thank you for watching. Bye bye.